కొత్తిమీరతో బీపీ కంట్రోల్. కొత్తిమీర జ్యూస్ను పరగడుపున తీసుకునే వారిలో బీపీ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా కంటి చూపు మెరుగుపడుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కొత్తిమీర జ్యూస్ ఎలా చేయాలి అంటే, ఒక కట్ట కొత్తిమీర శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. 2 టీ స్పూన్ల నిమ్మరసం, అర టీ స్పూన్ ఉప్పు, ఒక గ్లాస్ వాటరు తీసుకొని అన్నింటినీ మిక్సర్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వడపోయకుండా అలాగే తాగాలి. ఇలా ప్రతిరోజు ఉదయం పరగడుపున లేదా సాయంత్రం ఖాళీ కడుపుతో తీసుకోవాలి. ఈ జ్యూస్ తీసుకున్న అరగంట వరకు ఏ ఆహారం తీసుకోకూడదు. దీనివల్ల షుగర్, కొలెస్ట్రాల్, బీపీ కంట్రోల్లో ఉంటాయి. అంతేకాదు, కొత్తిమీర చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోని మలినాలను టాక్సిన్ల రూపంలో వెలివేస్తుంది. క్యాన్సర్ సెల్స్ మీద పోరాడుతుంది. స్త్రీలలో ఋతు సమస్యలను దూరం చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రతిరోజు కొత్తిమీర జ్యూసును తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.